కొంతమంది ఏమనుకుంటారు అని అంటే, ఈ బంధుత్వంలో, ఈ రక్త సంబంధములో కూడా మూలపాఠములే చూస్తూ ఉన్నారు. వేటిలో? రక్త సంబంధ విషయంలో, బంధాల విషయంలో కూడా మూలపాఠాల వైపు తిరుగుతూ ఉన్నారు. అదేంటో చెప్పనా? రాఖీ. ఏకి? రాఖీ. రాఖీ పండగ జరిగితే మన క్రైస్తవ విశ్వాసులు, మన క్రైస్తవ విశ్వాసరాండ్రు అందరూ కలుసుకొని చేసిన గొప్ప పండగ ఏంటనంటే రాఖీ కట్టించుకోవడము, రాఖీ కట్టడం. ఏం చేయడం? కట్టించుకోవడము, కట్టడం. ఇది 66 పుస్తకాల్లో ఎక్కడ నాకు ఒక్క దిక్కు కూడా దొరకలేదండి. మీరు చాలా యూట్యూబ్ ఛానల్లో చాలా వీడియోస్ చూస్తుంటారు కదా, వాక్యాలు వింటుంటారు కదా. ఏ పాస్టర్ గారైనా క్రైస్తవులు రాఖీ కట్టుకోవాలని చెప్పిన పాస్టర్ గారు ఒకళ్ళు ఉన్నారా? ఉన్నారా? 66 పుస్తకాల్లో చదవలేదులే మీరు, నేను చదివాను కాబట్టి నాకు ఏడా కనపడలేదు. ఒకవేళ మీకు కనిపిస్తే నాకు చెప్పండి. ఏడైనా ఏ పాస్టర్ని కట్టుకోమని చెప్పాడా? బైబిల్ చెప్పిందా? కనీసం నీ బంధానికి కూడా నువ్వు మూలపాఠాన్ని ఎత్తుకులాడుతున్నావంటే, లోక ఆచారాన్ని ఎత్తుకులాడుతున్నావంటే, లోక పద్ధతిని ఎత్తుకులాడుతున్నావంటే నువ్వెంత దౌర్భాగ్యమైన స్థితిలో ఉన్నావో తెలుసా? నువ్వు క్రైస్తత్వానికి చాలా చాలా దూరంలో ఉన్నావు, గుర్తుపెట్టుకో. నువ్వు క్రైస్తత్వంలో నీకు ఆ అనేటువంటి ఓనామాలు కూడా ఇంకా నువ్వు నేర్చుకోలే. కానీ 30 సంవత్సరాలు సీనియారిటీ ఇక్కడ. ఎన్ని సంవత్సరాలు? 30 సంవత్సరాలు. మా ఊర్లో ఫస్ట్ చర్చి కట్టేటప్పుడే బాప్తీసం తీసుకుంది నేనని చెప్తా. ఏం సుఖం? ఏది నీ విశ్వాసం? ఏది? క్రిస్మస్ పండగ రోజు కూడా ఇంటికి రారండి, గుడ్ ఫ్రైడే కూడా ఇంటికి రారు, రాఖీ పండగ రోజు ఇంటికి వస్తారు. అప్పుడు దాకా తన్నుకొని ఉంటారు, అప్పుడు దాకా కొట్టుకొని ఉంటారు, అప్పుడు దాకా నీ ముఖం నేను చూడ, నా ముఖం నేను హో అనుకుంటారు. కానీ రాఖీ పండగ రాగానే ఎగరేసుకుంటా వస్తాం. అన్న ఏమన్నా అనుకుంటాడేమో పోకపోతే అని చెల్లి, ఏమండి చెల్లి పోకపోతే మళ్ళా ఏమన్నా అనుకుంటారేమో చూడు, పక్కన అందరూ అక్క చెల్లెలు రాఖీలు కడుతున్న వాళ్ళ అన్నలకి తమ్ములకి, మా చెల్లుందా నాకు ఏం సుఖం, మా అక్కుందా నాకు ఏం సుఖం, పనికి మాల నాకు ఎంత మాత్రం కూడా కనీసం అంత ప్రేమ లేదు, పక్కన వాళ్ళు ఎంత బాగా కట్టుకుంటున్నారు అని చెప్పేసి ఎంత కుమిలిపోతుంటారో లోపల. నాకు అర్థం కాదు రాఖీ కట్టి ఏం వచ్చింది చెప్పు. తెల్లరమ్మల యథాప్రకారం అయిపోయా. నీ ముఖం ఆయన చూడు, ఆయన ముఖం నువ్వు చూసుకోవు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది, దేవుడు మనుషులను యథార్థవంతులుగా పుట్టించెను. ఎలా పుట్టించాడు చూడండి ఒకసారి. ప్రసంగి గ్రంథం 7వ అధ్యాయం 29వ వచనం చదువుకుందామండి. ఒకటి మాత్రము నేను కనుగొంటిని ఏమనగా, దేవుడు నరులను యథార్థవంతులుగా పుట్టించును గాని వారి వివిధమైన తంత్రములు కల్పించుకొని ఉన్నారు. దేవుడు మనుషులు ఎలా పుట్టించాడంట? యథార్థవంతులుగా పుట్టిస్తే వీళ్ళకి పని బాట లేక లేనిపోని మొత్తం కల్పించుకున్నారండి. కల్పించుకొని ఇప్పుడు చేసే పనులు ఏంటో తెలుసా? దేవుని వాక్యాన్ని పక్కన పెట్టి, దేవుని వాక్యాన్ని విడిచిపెట్టి, దేవుడు చెప్పనటువంటి విషయాల్లో చాలా బిజీ అయిపోయారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, సిప్పోరా అంటుంది, నువ్వు నా రక్త సంబంధమైన పెనిమిటివి.
దేవుడు బంధాన్ని, బంధుత్వాలను దేంట్లో కలిపాడు అని అంటే రక్తములో మిళితం చేశాడు. దేవునికి స్తోత్రం కలుగునగాక. పాలల్లో నుండి నీళ్ళను మనం ఎలాగో వేరు చేయలేమో, నీ బంధమును యొద్ద నుంచి తొలగిపోకుండా ఉండాలని రక్తములో పెట్టాడు బంధము. హల్లెలూయా. సో అది నీ యొక్క జీవితాన్ని కాపాడుతుంది, నీ బంధాన్ని కాపాడుతుంది. కానీ రాఖీలు కాదు, రాకెట్లు కాదు, గుర్తుపెట్టుకోండి. క్రైస్తవుడిగా నువ్వు ఇంకా లోకానుసారమైన జీవిస్తున్నావు, ఇలాంటి విషయాలు జీవిస్తున్నందుకు నువ్వు సిగ్గుపడాలి, గుర్తుపెట్టుకో. దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది, మానవులను దేవుడు యథార్థవంతులుగా పుట్టించాడే కానీ వారు వివిధ తంత్రములు కల్పించుకొని ఉన్నారు. బంధాన్ని రక్తములో మిళితము చేశాడు. తల్లిదండ్రులు పిల్లలు అనేటువంటి బంధాన్ని రక్తంలో మిళితము చేశాడు. దేవునికి స్తోత్రం కలుగునగాక. ఆ కారణాన్ని నీ పిల్లలను ప్రేమిస్తూ ఉన్నావు. నీ అన్న లేకపోతే నీ చెల్లో, నీ అక్క, తమ్ముడు నీకు లోబడున్నారు, ప్రేమిస్తున్నారు, బంధం కలిగి ఉన్నారంటే కారణం అది రక్త సంబంధమైనటువంటి బంధముగా దేవుడు ఏర్పాటు చేశాడు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, అనవసరంగా లేనిపోని మూల పాఠాలకి వెళ్ళిపోయి, లోకానుసారమైన పద్ధతుల్లోనికి వెళ్ళి, లోకానుసారమైన విధి విధానాలకు వెళ్ళి మీ ఆత్మీయ జీవితాన్ని మీరు పాడు చేసుకోవద్దు. ఆనాడు ఇశ్రాయేలు ప్రజల్లో మిశ్రిత జనము కలుసుకున్నారు. వారు దేవుణ్ణి ఎరగని వారు, దేవునికి లోబడని వారు, దేవుని గురించి ఎంత మాత్రం కూడా తెలుసుకోలేని వారు, తెలియని వారు. వాళ్ళు ఇశ్రాయేలు ప్రజలను చెడగొట్టి పెట్టారు. మోషేను శోధించారు, దేవుణ్ణి శోధించారు. మా ఇశ్రాయేలుకి మోషేకు దేవునికి మధ్య ఉన్న సంబంధాన్ని విడగొట్టారు. ఎవరో తెలుసా? మిశ్రిత జనం. ఈరోజు నీలో ఉన్న లోకానుసారమైనటువంటి మిశ్రిత అలవాట్లు ఏమైతే ఉన్నాయో, ఇటు చర్చికి వచ్చినప్పుడు చర్చి అలవాట్లు, బయటికి వెళ్ళినప్పుడు లోకపు అలవాట్లు ఏ విధంగా నీలో ఉంటాయో నీ ఆత్మీయ జీవితాన్ని పాడు చేస్తాయి, నీ భక్తి జీవితాన్ని పాడు చేస్తాయి, నీకు వచ్చే ఆశీర్వాదం రానియకుండా దూరము చేస్తాయి. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, లోకానుసారమైన పద్ధతుల్లో ఏమీ లేదు, లోకానుసారమైన ఆచారాల్లో ఏమీ లేదు, లోకానుసారమైనవి అన్నింటిని కూడా మనం చెప్పే మాట అవన్నీ మూఢనమ్మకాలు. ప్రియ దేవుని బిడ్డలారా, లోకానుసారమైన పద్ధతుల్లో మనం చనిపోవాలి. లోకానుసారమైన మూల పాఠాలలో మృతి పొందిన వారిగా ఉండి క్రీస్తులో మనము జీవించే వారిగా మనం ఉండాలి. హల్లెలూయా. కనుక నీ ఆత్మీయ జీవితాన్ని పాడు చేసేది అదే లోకానుసారమైన అలవాటైనా, పద్ధతి అయినా, ఆచారమైనా దాన్ని పాతిపెట్టి భూస్థాపితం చేయి. నీ ఆత్మీయ జీవితాన్ని చెడగొట్టేవాడు ఎంత బెస్ట్ ఫ్రెండ్ అయినా వాడిని వదులుకో, అన్యుల లెక్కనే చూడు. అప్పుడు నీ జీవితానికి చాలా ఆశీర్వాదం ఉంటుంది, దేవుని దీవిస్తాడు. లేని పక్షాన ఇశ్రాయేలు ప్రజలు ఏ విధంగా దేవుని ఎదుట శిక్ష పొందుకున్నారో, దేవుని ఎరిగి దేవునికి లోబడకుండా ఉంటే మనము కూడా ఆ విధంగానే శిక్షింపబడతాం. కళ్ళు మూసుకుందాం, చిన్న ప్రార్థన చేసుకుందాం.